చూసావా, నిజానికి నిన్ను చూసి నేను లేచి నిలబడాలి.
ఎందుకొచ్చావు?
నేను జీవితంలో ఓడినా పంతంలో నెగ్గానని చెప్పడానికి. నిశ్చితార్థం నాడు నీ కూతుర్ని చేసుకోను అని బహిరంగంగా చెప్పిన వేణుగోపాల్ నా కూతుర్ని చేసుకోవడానికి సిద్ధపడ్డాడు. కానీ నీ కూతురు నా ఇంటికి దేహి అని వచ్చింది. తాను వేణు బిడ్డకు తల్లిని కాబోతున్నానని, తనకు అన్యాయం చెయ్యొద్దని ప్రాధేయపడింది. కాని కులంలో పుట్టానని ఆ రోజు నా మెడలో తాళి కట్టడానికి నువ్వు తిరస్కరించినా నా కడుపున పుట్టిన దుర్గ శీలవతిగానే ఉంది. కానీ ఏడంతస్తుల మేడల్లో నీ చేతుల్లో పెరిగిన నీ కూతురు పెళ్లి కాకుండానే కన్నరికం జరిపించుకుని కడుపు కూడా చేయించుకుంది. ఇరవై సంవత్సరాలుగా నోరు మూసుకునే ఉన్నాను.
నా కూతురికి నిజంగా కడుపే అయితే మూడో కంటికి తెలియకుండా సూర్యాస్తమయం లోపు అబార్షన్ చేయిస్తాను.
నేను ఒప్పుకోను.
నిన్ను మోసం చేసిన భ్రష్టుడి బిడ్డకు తల్లి అవుతావా?
అతని మనసులో ఉన్నది మోసం కాదు, ద్వేషం. అతను భ్రష్టుడు కాదు. అతనికి నా మీదున్న మమకారం చచ్చింది నీ మీదున్న ప్రతీకారం మూలంగానే. నువ్వు చేసిన దుర్మార్గానికి బలి, అతను తీర్చుకున్న కక్షకు సాక్షిగా ఈ బిడ్డను పుట్టని, నీ వికృత రూపం పది మందికి తెలియని.
నువ్వు ఆ బిడ్డను కనటానికి వీల్లేదు.
నిన్ను పెళ్లి కొప్పించడానికి పది నిద్ర మాత్రలే మింగాను. నాకు అబార్షన్ చేస్తే వంద నిద్ర మాత్రలు మింగుతాను. నాకు నా బిడ్డ దక్కకపోతే నీకు నీ బిడ్డ దక్కదు. నేనిప్పుడు ఎక్కడున్నాను? మాట్లాడవే.
నువ్వెక్కడున్నావో నీకు లోకానికి తెలియని చోట ఉంచాడమ్మా మీ నాన్న. వయసొచ్చిన ఆడపిల్ల తప్పు చేస్తే కన్నవాళ్లతో పాటు ఆ దేవుడు కూడా శిక్షేస్తాడమ్మా.
కొంచెం ఓపిక పట్టమ్మా. నేనున్నాను కదమ్మా, నీ అమ్మలాంటిదాన్ని. నువ్వు ఈ బిడ్డను కన్నాని ఆ బిడ్డను మీ నాన్న నీకు దక్కనేనంటున్నాడమ్మా.
చూశావా బాపినీడు, దేదీప్యమానంగా వెలగాల్సిన నీ ఇల్లు కళా విహీనంగా ఎలా ఉందో. ఈ ఇంట్లో దీపం ఏ రోజుకైనా నేను వెలిగించాల్సిందే. కరెంటు దీపం కాదు, కట్టె దీపం. నువ్వు పెళ్లి పందిరిని శ్మశానంగా మార్చావు. నేను ఆ శ్మశానాన్ని కళ్యాణ మండపంగా చేస్తున్నా. నిన్ను కొట్టి సంపాదించిన డబ్బుతోనే. ఆజ్ఞాపించే పరిస్థితి నుంచి నువ్వు జారిపోయావు. ఆజ్ఞలు వినే పరిస్థితి నుంచి నేను ఎదిగిపోయాను. ఆ రోజు నువ్వు వేసిన నింద నిజమని నమ్మి నా తండ్రి సజీవ దహనమైపోయాడు. ఈ రోజు నీ కూతురు మోస్తోంది నింద కాదు, నిజం. మరి చీము నెత్తురు ఉంటే నువ్వు చావాలిగా. అలా చూస్తావేంటి? నేను నీ కూతురును కట్నం అడిగాను. నువ్వు సజీవ దహనమైపోతుంటే దాన్నే అగ్నిసాక్షిగా మార్చుకుని తన మెడలో తాళి కడతానన్నాను. చెప్పలేదా నీకు?
నిన్ను చంపి అసలు దాని మెడలోకి తాళిబొట్టు రాకుండా చేస్తాను.
మనిద్దరి మధ్య నడుస్తున్నది హత్యల కథ కాదు బాపినీడు, ఆత్మహత్యల కథ. నీ ఆత్మహత్య ఈ కథకి ముగింపు కావాలి.
అసలు నా కూతురు ఎక్కడుందో నీకు తెలియనిస్తే కదా నువ్వు నన్ను సాధించేది.
నీ కూతుర్ని తొమ్మిది నెలలుగా దాచావు, కానీ నీ కూతురు కడుపులో బిడ్డని మాత్రం దాచలేవు. ఆ బిడ్డ ప్రపంచాన్ని చూస్తుంది. ఆ బిడ్డకి పేరేం పెడతావు? కర్ణుడా? ఆ తల్లిని ఏమని పిలుస్తావు? కుంతనా? ఆలోచించుకో. తాళి లేని తల్లిని ఇంట్లో పెట్టుకుని అనుక్షణం నలిగిపోతావో, ఒక అగ్గిపుల్ల గిసుకుని భగ్గున మండిపోతావో. Choice is yours.
మగబిడ్డ పుట్టాడు.
రాణి అడిగితే పుట్టిన బిడ్డ చనిపోయాడని చెప్పండి.
వందే మాతరం.
నువ్వున్నావేంటయ్యా? నా కూతురు ఎక్కడా?
నా కోటి రూపాయలు నాకు ఇస్తే చెబుతా,
చెప్పకపోతే కాల్చి పారేస్తాను.
కాల్చి పారేస్తే ఫ్యామిలీలో కలిసిపోతా.
నువ్వేం చెప్పక్కర్లేదురా, నేనే వెతుక్కుంటాను.
ఆ పిల్ల ఎక్కడికి చేరాలో అక్కడికే చేరిందిరా.
Small get together in my new house. అంతా రావాలి, తప్పకుండా రావాలి. ఓకే.
ఆ బిడ్డ నాకు అక్కర్లేదు.
నాకు అక్కర్లేదు.
అక్కర్లేకపోతే వెళ్లే దారిలో ఏ చెత్తకుండిలోనో పారేసేళ్ళు.
ఒక తప్పు చేసి వీడికి తల్లినయ్యాను, వాడిని అనాథన చేసి రెండో తప్పు చేయలేను.
అంటే ఆ పాప నా చేత చేయించాలని తెచ్చావా?
తాళి లేకుండా తల్లైన ఆడదాన్ని పతిత అని పిలిచే సమాజం తాళి కట్టకుండా తండ్రైన మగాడికి ఏ దిక్కుమాలి పేరు పెట్టలేదు. అది మీ మగాళ్ళ అదృష్టం. ఏం చేసుకుంటారో మీ ఇష్టం.
ఆగో
నన్ను శాసించే అధికారం మీకు మూడు ముళ్ళతోనే వస్తుంది.
రాణి, రాణి! పెద్దమ్మా, వీడు వీడు నా కంటికి కనిపించకూడదు, వీడి ఏడుపు నాకు వినిపించకూడదు. తీసుకెళ్ళు, తీసుకెళ్లి బిడ్డలు లేని ఏ గొట్టాలకో శాశ్వతంగా దానం చేసేయి. దానం చేయమంటే లోపలికి తీసుకొస్తావే.
నేను గొట్రాలినేరా పాపా, మా అబ్బాయిని చేసుకుంటావా మా అబ్బాయిని చేసుకుంటావా అని ఊళ్ళో వాళ్ళని అడిగి అడిగి అలసిపోయాను. పెద్దమ్మ అని పిలుపుకు బదులు నానమ్మ అని పిలుపు కోసం ఎదురు చూసి విసిగిపోయాను. ఎవరైనా అడిగితే నీ కొడుకుని చెప్పనులే, అనాథాశ్రమం నుంచి తెచ్చి పెంచుకుంటున్నానని చెప్తాను. ఆదివారం నాడు అమ్మన్న పుట్టే, సోమవారం నాడు చురుకుగా నడిచే, మంగళవారం నాడు మాటలు నేర్చే, బుధవారం నాడు బుద్ధిలు నేర్చే, గురువారం నాడు పరిణయం బాయే, శుక్రవారం నాడు తనే చూడుదేలందే, శనివారం నాడు తనే అత్తవారింటికి.
ఏమయ్యా దొరికిందా? అయితే అన్ని పేపర్లకు మెసేజ్ ఇవ్వండి. టీవీలో కూడా వచ్చాడు చూడండి. వచ్చేసావమ్మా? బిడ్డతో పారిపోతే వాడితో సెటిల్ అయిపోతావేమోనని కంగారు పడిపోయానమ్మా. Very good. వాడి పాపాన్ని వాడి దగ్గరే వదిలేసి వచ్చావన్నమాట. ఏముందమ్మా, నాలుగు రోజులు గాలి మార్పు వస్తే అన్నీ మర్చిపోవచ్చు. కూర్చో, నిన్ను అమెరికా పంపిస్తాను, అక్కడ మంచి మొగుని చూస్తాను.
చెడిపోయిన ఆడవాళ్ళని చేసుకోవడానికి అమెరికాలో మంచి మొగుళ్ళు దొరుకుతారా నాన్న? పెళ్లి కాకుండా కాలు జారిన ఆడపిల్లని కన్యా అని మోసం చేయగలవేమో గాని కానుపోయిన ఆడదాన్ని కన్యాదానం ఎలా చేస్తావు నాన్నా? నేను చావకుండా బ్రతుకుతున్నది చచ్చి బ్రతుకుతున్న నీలో అతనిలో మానవత్వాన్ని నిద్రలేపడానికే నాన్నా. నాకు ఒక్క ఏడాది గడువివ్వు, ఈ ఏడాదిలోగా బంధం, అనుబంధం, రక్త సంబంధం వేణులో మార్పు తీసుకొస్తాయని, నీ చావుని కట్నంగా కోరకుండా అతను నా మెళ్ళో మూడు ముళ్ళు వేస్తాడని నా నమ్మకం.
ఒకనాడు ఇలాగే కమలమ్మ పొత్తిళ్లలో బిడ్డను పెట్టుకుని వచ్చి తన మెళ్ళలో తాళి కట్టమంది. నేను కట్టానా? మగవాళ్ళంతా అంతేనమ్మా, మర్చిపో.
మర్చిపోవడానికి నేను మగాణ్ణి కాదు. నువ్వనుకుంటున్నట్టు వేణు అలాంటి వాడు కాదు.
నేను అలాంటి వాడిని కానని కమలమ్మ నమ్మింది.
వేణు మారతాడు.
మారకపోతే నువ్వన్నట్టు మూడు వందల అరవై ఐదు రోజులు ఆగుతాను. ఆ తర్వాత నేననుకున్న వాడితో నీ పెళ్లి జరిపిస్తాను.
ధర్మం చేయండి బాబు.
దానం చేయండి బాబు.
బాబు, ధర్మం చేయండి బాబు.
దానం దానం ధర్మ ధర్మం చేయండి బాబు. ధర్మ ధర్మ ధర్మ.
దున్నపోతులాగా కాదు కాదు, ఢిల్లీ దున్నపోతులా ఉన్నావు. ఏదో కూలి చేసి బతకచ్చుగా.
నిన్నేరా? నన్నేం కాదురా, పేరెట్టి పిలిచినట్టు నిన్నే తిట్టాడు.
బాబు, అడుక్కోవడానికి సిప్ప కూడా లేక శంకుసాప అడుక్కుంటున్నాను బాబు. ధర్మం చేయండి బాబు.
ఒక రోజుకి ఎంత వస్తుంది నీకు?
కోటికి కూడా రాదు.
ఆ కూటికి కొట్టికి వచ్చేలాగా నేను ధర్మం చేస్తాను. చిల్లర చిల్లర ఉందా? అదే ఐదు రూపాయలకి ఐదు రూపాయలకి చిల్లర ఉందా?
ఆ ఉంది.
ఆ కొంగు అలాగే పట్టుకో, ఎవరైనా ధర్మం చేయొచ్చు కదా. అది నేను తీసుకుంటాలే.
నా
పట్టుకోలేదు పట్టుకోలేదు. నా దగ్గర ఉన్నదంతా ఇచ్చేస్తాను, ఇంకా నా దగ్గర ఏం లేదు.
ఓరి అప్పు కొడక, ఓరి చెల్లి కొడక, మీ తెలివితేటలకు బాగా నచ్చినాయి. అందుకోసం ఇద్దరిలో ఒకరికి నా బిడ్డ నుంచి పెళ్లి చేస్తా. మన పేరుతో మన కుటుంబం భద్రడానికి లేదు. అందుకోసం చిత్తు బోకు ఎత్త, ఎవరు గెలిస్తే వాళ్ళకే. చిత్తు నీది, బోకు నీది. బోకు
చిలకమ్మ చిటికేయంగా నువ్వు రాగాలే పాడాలంట, పెళ్లికి మోనాలే మోగాలంట. జాంగ్ జక్ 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 జాంగ్ జక్ జా జాంగ్ జక్.
ఆద్య బ్రహ్మ అదితి దేవైవ సంకల్ప వైవత్సమాంతరే అకలిగే రంబాదే జంబూ ద్వీప భరతవశ గతేనైనా మాంగళ్యం తంతునానేనా మమ జీవన హేతునాస్తే భగ్నామి సుభగే శతం.
అయ్యో, ఈ పెళ్లి ఆపండి. అసలు పెళ్లి కొడుకు నేను. ఈ పెళ్లి ఆపండి.
ఒరే అరిసిగా, ఇక నువ్వు ఎంత ఏడిచిన లాభం లేదు. ఇది ఇప్పుడు నా పెళ్ళం. ఇదిగో మూడు ముళ్ళు వేసేసా. నువ్వు వచ్చిరా, దీన్ని తిరిగి పెళ్లి చేసేస్తాను. ఏంటి నువ్వు చేసేది? ఇదిగో మావా, నువ్వు ఇచ్చిన తీర్పు కంటే దేవుడిచ్చిన తీర్పే గొప్పది మావా. ఇప్పుడు నీ కూతురు మొగుడిని నేనే. ఇది నేను ఒప్పుకోను, ఇది నేను ఒప్పుకోను.
సీమాశాస్త్రం ఒప్పుకోదు. ఎతగాడు తాళి కడితే అతగాడే జతగాడు.
నర్సిగా, నిన్ను ఊరికే వదలను, దెబ్బకు దెబ్బ తీస్తాను. నువ్వు వచ్చేటంలో పందిగా పుడతావు, అప్పుడు నా చేతాను నరుకుతాను రా. నరికి అన్ని మిలిటరీ హోటళ్ళకి వేస్తాను. కాదు కాదు, నేనే తినేస్తాను.
అమ్మని కమ్మని జప.
తెల్ల చీర కట్టుకున్నది ఎవరి కోసం? నరసింహావా?
చిచ్చి, అరిసి మావ, నరసింహావ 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 నరసింహావ.
అబ్బా, నీ బాడీ ఏంటి బలిసిన పంది వారుముక్కలాగుంది.
కొంచెం రుద్దు కాపుతావా? దీపం ఆర్పేస్తాను. జిలేబీ జిలేబీ
ఏటి మావా నీ కడుపు అరిసిమావ కడుపులో ఉంది.
సంతోషంతో పెరిగిపోనాది.
ఏటి మావా చెయ్యి శివరింగ్ అయిపోతుంది.
మొదట అట్టగా ఉంటది, కూకుంటే సరిపోద్ది. కూకో కూకో.
ఏటిది పందిలా కుక్కుతున్నావు?
అయిపోయింది, అయిపోయింది, అంతా అయిపోయింది. అమ్మా అరిసిగా, అయ్యో నా జిలేబీ, నా జీవితం సర్వనాశనం అయిపోయింది.